ఎత్తునియొచ్చు అనే ఉద్దేశంతో వచ్చిన ఆలోచన, 2004లో వచ్చిన ఆలోచన, తనకు వచ్చిన ఆలోచనతో తీసుకొచ్చిన డైరెక్ట్ సెల్లింగ్ విధానం అనేది 2004లో స్టార్ట్ అయినప్పుడు జస్ట్ 2 ప్రోడక్ట్లతోటే స్టార్ట్ చేసి, చిన్న స్టార్ట్ చేసి 2 ప్రోడక్ట్లతోటి రెండే రెండు బ్రాంచ్ ఆఫీస్ తోటి స్టార్ట్ చేశారు. సైలెంట్ ఉండండి, నా వాయిస్ చిన్నగా వస్తుందమ్మా కొద్దిగా, మీరు లొలి చేసినంటే ఆయనతో కూడా వినపడదు, నా గొంతున్నదే చిన్నగా, నేను ఉన్నదే చిన్నగా. 2 ప్రోడక్ట్లు, 2 బ్రాంచ్ ఆఫీసులు, ఒక 6 డిస్ట్రిబ్యూటర్లు మండలాటోలు ఇక్కడ కూర్చున్నారు కదా, మండలాటోలు ఒక 6 డిస్ట్రిబ్యూటర్లతో జస్ట్ 5 కోట్ల పెట్టుబడితోటి స్టార్ట్ చేసిన చిన్న కంపెనీ. అప్పటికి 2004 అంటే దాదాపు మన దేశ జనాభా ఒక 100 కోట్ల వరకు ఉంటుంది కదా. ఆ 100 కోట్లలో జస్ట్ 6 మంది ఆరుగురే వచ్చినప్పుడు జస్ట్ 5 కోట్ల పెట్టుబడితో స్టార్ట్ చేసినట్టే చిన్న కంపెనీ కదా, అప్పుడు చిన్న కంపెనీ కదా, ఓకేనా. ఇప్పుడు 2024లో ఉన్నాం మనం, 2024లో ఉన్నాం అంటే 20 సంవత్సరాల జర్నీ కంప్లీట్ అయిపోయింది. 20 సంవత్సరాల జర్నీలో 450 ప్లస్ ప్రోడక్ట్ ఓన్గా తయారు చేస్తున్నారు. 450 ప్లస్ ప్రోడక్ట్ ఓన్గా తయారు చేస్తున్నారు. వీరు వేరే వేరే దగ్గర తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ చేసుకునే విధానం ఉండదని వీళ్ళే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉంటాయి, వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు వస్తువులు. ఈ 2 బ్రాంచ్ ఆఫీసులు కాస్త మన భారతదేశం మొత్తం టోటల్ 29 రాష్ట్రాల్లో వ్యాపించి, మన భారతదేశం 29 రాష్ట్రాల్లో టోటల్గా వ్యాపించింది. టోటల్గా వ్యాపించేసి మన భారతదేశమే కాకుండా మన ఇండియన్ కంపెనీ బయట 13 దేశాలలో వ్యాపారం చేస్తున్న ఇండియన్ కంపెనీ అనేది ఈ 6 డిస్ట్రిబ్యూటర్లు కాస్త 4 కోట్ల పైచిలుకు డిస్ట్రిబ్యూటర్లు అయ్యారు. ఇప్పుడు ప్రజెంట్ మన కంపెనీ టర్న్ ఓవర్ వచ్చేసి 4000 కోట్ల టర్న్ ఓవర్ చేస్తుందని, ప్రతి సంవత్సరం 4000 కోట్ల టర్న్ ఓవర్ చేస్తుంది. ఎస్, దీంట్లో కంపెనీది దీంట్లో ఏ ఏ ప్రోడక్ట్ ఉంటాయో ఒకసారి చూసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి హోమ్ కేర్. ఇంట్లో జనరల్గా వాడుకునే ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఉంటుందండి హోమ్ కేర్. సబ్బు, Surf, shampoo, paste, cooking oil, వంట నూనె, బాసన తోముకునేది, బట్టలు ఉతుకునేది, ఫ్లోర్ క్లీనర్, ప్రతి ఒక్కటి. ఈ ప్రతి ఒక్కటి ఖచ్చితంగా ఇక్కడ తీసుకోకుండా వేరే దగ్గర అయితే ఎక్కడైతే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే కదా. ఖచ్చితంగా ఇక్కడ వెస్టేజ్ షాప్లో తీసుకోకుండా ఎక్కడైనా తీసుకోవాల్సిందే. అవి మనిషి పుట్టిన కాడ నుంచి మనిషి పోయేంత వరకు ఖచ్చితంగా తీసుకోవాల్సిన వస్తువులు. బయట సమాజంలో ఏమైతే కల్తీ జరుగుతున్నాయో ఆ కల్తీ జరిగే వస్తువులు ఎటువంటి కల్తీ లేకుండా, కెమికల్ లేకుండా న్యాచురల్గా తయారు చేసిస్తుంది మన హోమ్ కేర్, ఇంట్లో వాడుకునే వస్తువులు. రెండోది వచ్చేసి మన health care food supplements అంటారండి. ఇవి మన మందులు కావు, ఇవి మందులు కావు, మెడిసిన్ కాదు. మన తినే పండ్లు, పాలు, ఆ కూరగాయలతో సేంద్రియ ఎరువులతో సేకరించి సేంద్రియ పద్ధతులు మన భౌతికంగా దొరికే పండ్లు, పాలు, కూరగాయలతో తయారు చేసిన ఫుడ్ సప్లిమెంట్స్. ఇవి వచ్చేసి మన బాడీలోని కణాల మీద పనిచేస్తుంటాయి. ఏదైనా ఎగ్జాంపుల్ ఒక షుగర్ వచ్చింది అనుకుందాం. షుగర్ వచ్చినప్పుడు ఏం చేస్తుంది? షుగర్ దేని వల్ల వస్తుంది? కొంతమంది చక్కెర ఎక్కువ తినడం వల్ల, లేకపోతే బియ్యం అన్నం ఎక్కువ తినడం వల్ల షుగర్ వస్తుందని అనుకుంటారు కదా, అది కూడా కావచ్చు. కాకపోతే మన క్లోమ గ్రంథి ఉంటుంది కదా, క్లోమ గ్రంథి చేదు అనేసి మనం యాటల్ని మేకని కోసినప్పుడు చేదు అనేది వస్తుంది కదా, ఆ చేదు పనితనం ఏముంటుంది? ఇన్సులిన్ అనేది బాగా రిలీజ్ చేయాలి. ఆ ఇన్సులిన్ రిలీజ్ చేసే పనితనం అది ఎప్పుడైతే తక్కువ అవుతుందో షుగర్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మనం ఇచ్చే సప్లిమెంట్స్ ఎట్లా పని చేస్తాయంటే ఆ క్లోమగ్రంథి, ఆ చేదు పనితనాన్ని ఎక్కువ పెంచుతాయి. చేదు పనితనం పెరిగే వరకు ఇన్సులిన్ అనేది బాగా ఉత్పత్తి చేసి షుగర్ అనేది ఆటోమేటిక్గా తక్కువ అయిపోతుంది. ఒక 5 నెలలు 6 నెలలు కోర్సు ప్రకారం వాడితే షుగర్ కానీ బీపీ కానీ ఇంత పెద్ద రోగమైనా కూడా ఒక 5-6 నెలలు వాడితే పూర్తిగా క్యూర్ అయిపోతుంది, మన భవిష్యత్తులో రాకుండా ఉంటుంది. అంత మంచిగా పనిచేస్తాయి మన హెల్త్ సప్లిమెంట్స్. మూడోది అగ్రికల్చర్, అగ్రికేర్. ఇంతకుముందు మన పూర్వీకులు ఏమేమి వాడేది? మన పూర్వీకులు పశువుల ఎరువు కానీ, మేకల ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ ఇట్లా పుల్లు చెత్త చెదరం అదంతా వేసేసి మంచిగా పొలానికి వేసేది. ఎటువంటి తెగులు రాకపోయేది, భూమి అనేది భూసారాన్ని కోల్పోకపోయేది. భూసారాన్ని కోల్పోకపోయేది. ఒక సంవత్సరం వేసిన ఒక 3-4 సంవత్సరాల వరకు దాని పనితనం అనేది ఉండేది. ఎప్పుడైతే మన దిగుబడి కోసం ఎప్పుడైతే చూస్తున్నామో, దిగుబడి కోసం ఏం చేస్తున్నాం మనం? యూరియా, డిఏపి, గ్రోమోరు, ఫర్టిలైజర్ రకరకాల మందులు అనేది వాడుతున్నాం. వాడుతున్నప్పుడు ఏం చేస్తుంది? భూమి అనేది తన సహజత్వాన్ని తాను కోల్పోతుంది, తన భూమిలో సారం అనేది పూర్తి కోల్పోతుంది. మన దగ్గర ఉండే అగ్రికేర్, అగ్రికి సంబంధించిన మందులు భూమి యొక్క పనితనాన్ని, భూమి యొక్క సాంద్రాన్ని వేస్తాయి, భూసారాన్ని బాగా పెంచే అగ్రికల్చర్కి సంబంధించిన ప్రోడక్ట్ ఉంటాయండి. ఇంకోటి నాలుగోది వచ్చేసి బ్యూటీ కేర్కి సంబంధించినవి, లేడీస్ కానీ జెంట్స్ కానీ ప్రతి ఒక్కరు వాడుతున్న బ్యూటీ కేర్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉంటాయి, న్యాచురల్గా తయారు చేసిన ప్రోడక్ట్స్ ఉంటాయి. ఇంకోటి water purifier, air purifier, Mac drive, engine oil, ఈ రకాల వస్తువులు ఒకటే దగ్గర దొరుకుతాయండి. ఇప్పుడు మన కిరాణా షాప్, కిరాణా వస్తువులు కావాలంటే కిరాణా షాప్ దగ్గర పోతున్నాం, ఏదైనా హెల్త్ బాగాలేకపోతే మా మెడికల్ షాప్ దగ్గర హాస్పిటల్కి వెళ్తున్నాం, అగ్రికల్చర్ కావాలంటే ఫర్టిలైజర్ దగ్గర పోతున్నాం, బ్యూటీ కేర్ కావాలంటే బ్యూటీ పార్లర్ దగ్గర పోతున్నాం. ఈ నాలుగు రకాల వస్తువులు, ఐదు రకాల వస్తువులు ఒకటే దగ్గర దొరుకుతున్నాయి, న్యాచురల్గా దొరుకుతున్నాయి, 100% గ్యారంటీ తోటి దొరుకుతున్నాయి. ఒకవేళ ప్రతి వస్తువు మీద 100% గ్యారంటీ తోటి దొరుకుతున్నాయి. ఒకవేళ మీకు నచ్చలేదంటే రిటర్న్ పాలసీ తోటి కూడా దొరుకుతున్నాయండి. ఈ జస్ట్ ఈ ప్రోడక్ట్ల వరకే వాడుకొని, జస్ట్ ఈ ప్రోడక్ట్ల వరకే వాడుకొని డబ్బులు సంపాదించుకుంటూ దీంట్లో చాలా మంది ఉన్నారు, కొంతమంది మన మధ్యనే ఉన్నారు. ప్లీజ్ welcome అండి. డైరెక్టర్ నుంచి గోల్డ్ డైరెక్టర్ల వరకు ఇన్కమ్ హోల్డర్స్ రావాల్సిందిగా కోరుకుంటున్నా. Grand welcome sir.